హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను మేనిఫెస్టేషన్ సంబంధించి వీడియో చేయబోతున్నాను. సో చాలామంది law of attraction, law of assumption, manifestation ఇలా డిఫరెంట్ డిఫరెంట్ వర్డ్స్ వినుంటారు. సో ఏదైనా కంటెంట్ ఒకటే. సో మీరు ఏదనుకుంటే అది త్వరగా manifest చేయాలి. అది మనీ అవ్వచ్చు, కెరియర్ అవ్వచ్చు, మీ పర్సన్ అవ్వచ్చు, ఎవరైనా సరే. దానికి ఏం చేయాలి అన్నది ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చేయాల్సిన పని ఏంటంటే మీ థాట్స్ని అబ్జర్వ్ చేయండి. మీరు ఏదైతే manifest చేయాలి అనుకుంటారో దాని గురించి మీరు ఏ విధంగా ఆలోచిస్తున్నారు, ఒక పెన్ పేపర్ తీసుకుని ఆ థాట్స్ అన్ని రాయండి. ఫర్ ఇన్ కేస్ మీరు సెపరేషన్లో ఉన్నారు మీ పర్సన్తో, మీ పర్సన్ మీరు manifest చేయాలి అనుకుంటున్నారు. సో రైట్ now మీరు తన గురించి ఏం ఆలోచిస్తున్నారు, మైండ్లో తన గురించి నెగిటివ్ ఆలోచిస్తున్నారా? సో మీరు ఆ థాట్స్ అన్ని పేపర్ తీసుకుని ఒక పెన్తో రాస్తూ ఉంటే మీకు తెలుస్తుంది. దాని తర్వాత చదివినప్పుడు మీరు తన పట్ల పాజిటివ్ ఉన్నారా, నెగిటివ్ ఉన్నారా. ఎందుకంటే మీకు మేబీ పెద్ద గొడవ జరిగి మీరు సెపరేట్ అయిపోయి ఉండొచ్చు, లేదా తను మిమ్మల్ని చీట్ చేసి ఉంటే మీరు సెపరేట్ అయిపోయి ఉండొచ్చు, ఎలాగైనా సరే. బట్ ఇప్పుడు మీరు మళ్ళీ ఆ పర్సన్ తిరిగి కావాలి మీ లైఫ్లో కనుక్కుంటూ ఉండొచ్చు. అందుకే అంటున్నాను, ఫస్ట్ ఒక పేపర్ పెన్ తీసుకుని మీరు తన గురించి ఏం ఆలోచిస్తున్నారో అవన్నీ రాయండి. రాసిన తర్వాత అవన్నీ పాజిటివ్గా ఉంటే ఓకే, బట్ నెగిటివ్గా ఉంటే మీరు అవన్నీ పాజిటివ్గా మార్చుకోవాలి. Because first మీరు ఆ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి రావాలి అనుకుంటున్నారు కాబట్టి ఖచ్చితంగా మీ థాట్స్ అనేవి చేంజ్ చేసుకోవాలి. సో ఫస్ట్ ఏం చేయాలంటే మీకు నెగిటివ్ థాట్స్ ఉంటే ఆ పేపర్ నిండా మీకు నెగిటివ్ థాట్స్ వస్తే దాన్ని పాజిటివ్గా కన్వర్ట్ చేసుకోండి. చేసిన తర్వాత మేనిఫెస్టేషన్ టెక్నిక్ ఏదో ఒకటే చేయండి, అన్నీ కాదు. ఇక్కడ విజువలైజేషన్ ఉంది, స్క్రిప్టింగ్ ఉంది, అఫర్మేషన్స్ ఉన్నాయి. ఆల్రెడీ నేను నా ఛానల్లో వీడియోస్ పెట్టాను lawofattraction సంబంధించి, ప్లేలిస్ట్లో ఉంటే చూడండి. సో మీరు ఏదో ఒక టెక్నిక్ తీసుకోండి, అఫర్మేషన్ అయినా అవ్వచ్చు, రోబోటిక్ అఫర్మింగ్, విజువలైజేషన్ అయినా అవ్వచ్చు, స్క్రిప్టింగ్ అయినా అవ్వచ్చు, అది ఒక్కటే చేయండి. లైక్ ఇప్పుడు మీరు మీ పర్సన్ని manifest చేయాలి అనుకుంటున్నారు. సో విజువలైజేషన్ ఎలా చేయాలి? మీరు మీ పర్సన్ కలిసినట్టు, హ్యాపీగా టైం స్పెండ్ చేస్తున్నట్టు, బయటికి వెళ్తున్నట్టు, కళ్ళు మూసుకుని ప్రశాంతంగా కూర్చున్న ఎక్కడైనా ఒక చోట కళ్ళు మూసుకుని ఒక 10 minutes or 5 minutes visualize చేయండి. ఓకే, చేసిన తర్వాత ఆ నెక్స్ట్ మీరు ఏం ఆలోచిస్తున్నారు అన్నది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. చాలామంది ఏంటంటే టెక్నిక్స్ చేసేసి అన్నీ చేసేసి ఆ తర్వాత అంతా ఆపోజిట్ ఆలోచిస్తారు. అంటే మేము ఇద్దరు ఇంకా సెపరేషన్లోనే ఉన్నాం, తను ఇంకా నాకు ఎప్పటికీ కాల్ చేయరు, మేము ఎప్పుడూ కలుసుకోలేము. సో మీరు రోజులో ఎక్కువ ఏది ఆలోచిస్తే అదే manifest చేస్తారు, అదే మేనిఫెస్టేషన్. సో మీరు 10 నిమిషాలు పాజిటివ్, గంట నెగిటివ్ ఆలోచించినంత మాత్రాన నో యూజ్. సో మీరు ఎక్కువ ఏది ఆలోచిస్తారో అదే manifest చేస్తారు. Because మీరు మీ పర్సన్ని manifest చేయాలి అనుకుంటే తన గురించి పాజిటివ్ ఎక్కువ ఆలోచించాలి అండ్ మిగతా టైంలో ఆపోజిట్ ఆలోచించకూడదు. Very simple. So ఇది కొంతమందికి టఫ్ అవుతుంది ఖచ్చితంగా, because వాళ్ళు గో త్రూ చేసిన జర్నీని బట్టి అందరికీ ఒకలా ఉండదు. Because కొంతమంది చాలా నెగిటివిటీని చూస్తారు రిలేషన్షిప్స్లో, అలాంటి వాళ్ళు పాజిటివ్గా ఆలోచించడం కొంచెం కష్టమే.
ఓకే, సో అలాంటి వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అండ్ ఎవరికైనా 1-to-1 session కావాలి, మీరు manifest చేయాలి, మీ సిచ్యువేషన్ బట్టి నేను గైడ్ చేయాలనుకుంటే నన్ను అప్రోచ్ అవ్వచ్చు. ఖచ్చితంగా మేనిఫెస్టేషన్ అనేది వర్క్ అవుతుంది. అది కెరియర్ రిలేటెడ్ అయినా, మీ పర్సన్ని తిరిగి మీ లైఫ్లోకి manifest చేయాలనుకున్నా, మనీ అయినా ఏదైనా సరే. సో ఖచ్చితంగా గైడెన్స్ తీసుకోవాలనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు. లేదు అంటే ఈ వీడియోనే సరిపోతుంది, మీరు దీన్ని బట్టి మీరు చేసుకోవచ్చు. బట్ ఎవరికైనా సపోర్ట్ కావాలనుకున్న వాళ్ళు నన్ను అప్రోచ్ అవ్వచ్చు. నా నెంబర్ స్క్రీన్ మీద ఇస్తాను ఆర్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. మీరు వాట్సాప్ చేయొచ్చు ఆర్ కాల్ చేయొచ్చు. సెషన్స్ అనేవి ఛార్జబుల్, మనీ అయితే పే చేయాలి. అలాగే రీడింగ్ అయినా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. సో మీరు ఎప్పుడైతే ఏదైనా ఒక టెక్నిక్ తీసుకొని చేస్తూ డైలీ చేస్తూ ఉండండి. డైలీ విజువలైజేషన్ అంటే మార్నింగ్ ఒక 5 minutes, afternoon 5 minutes, evening పడుకునే ముందు ఒక 5 మినిట్స్ చేయండి. మిగతా టైంలో పాజిటివ్గా ఆలోచించండి, మీ పని మీరు చేసుకోండి, పీస్ఫుల్గా ఉండండి. ఖచ్చితంగా manifest చేస్తారు. ఓకే, చాలామంది కాంప్లికేట్ చేసేస్తారు మేనిఫెస్టేషన్ అంటే ఇది చేయాలి అది చేయాలి. నో, మీ థాట్స్ మ్యాటర్. క్రిస్టల్స్ పెట్టుకోవాలి లేదా what ever, అవన్నీ కూడా మీ ఇంటెన్షన్ బట్టే వర్క్ అవుతాయి. మీ మైండ్లో ఏదైతే జరుగుతుందో అదే మీ జీవితం, మిగతా అన్నీ తర్వాత. సో మీ మైండ్ క్లారిటీతో మీరు ఉంచుకుంటే మీకు ఏది కావాలో దాని గురించి మాత్రమే ఆలోచిస్తూ ఆపోజిట్ ఆలోచించకుండా ఉంటే మీరు ఖచ్చితంగా manifest చేస్తారు. Because ఇది సైన్స్ అండి, ఏదో మంత్రాలకి చింతకాయలు రాలితే అవన్నీ కాదు, ఇది సైన్స్. సో మన సబ్కాన్షియస్ మైండ్కి ఏదన్నా ఒకసారి చెప్పి వదిలేస్తే manifest చేయరు, పదే పదే చెప్పాలి, రిపీటెడ్గా చెప్పాలి. సో ఇక్కడ రిపిటేషన్ is the key. మీరు ఏదైతే ఎప్పుడైతే పదే పదే మీ మైండ్కి చెప్తూ ఉంటారో, రిపీట్ చేస్తూ ఉంటారో అది ఖచ్చితంగా manifest అయి తీరాల్సిందే. ట్రై చేసి చూడండి. సో మీరు ఏదైతే అనుకుంటున్నారో దాని గురించి స్క్రిప్టింగ్ చేయాలనుకున్న వాళ్ళు స్క్రిప్టింగ్ చేయొచ్చు. పేపర్ మీద అన్ని ప్రజెంట్ టెన్స్లో రాయాలి. లైక్ ఒక జాబ్ manifest చేస్తున్నారనుకోండి, నేను జాబ్ని manifest లైక్ నేను ఈ జాబ్లో ఉన్నాను, నాకు ఇంత శాలరీ వస్తుంది, I'm so happy, thank you universe, ఇలా రాసుకోండి. డైలీ రాయండి. ఆ ఎనర్జీని అలా అది ఎలా ఉంటుందో ఫీల్ అవ్వండి. ఇలా కొన్ని డేస్ చేసి చూడండి, ఖచ్చితంగా మీరు manifest చేస్తారు. Because చాలామంది కన్సిస్టెంట్గా చేయరు. ఒక 10 డేస్ చేసి రిజల్ట్ రాలేదని వదిలేస్తారు, మళ్ళీ ఒక 10 డేస్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ చేస్తారు. నో, because మీరు రిపీటెడ్గా చేయాలి. ఇది థంబ్ రూల్. మీరు మీ మైండ్ సబ్కాన్షియస్ మైండ్ వరకు మీరు చేసే మేనిఫెస్టేషన్ రీచ్ అవ్వాలి, మీరు చేసే వర్క్స్ అన్ని రీచ్ అవ్వాలంటే మీరు రిపీటెడ్గా చేయాలి. ఓకే, సో మీరు ఎప్పుడైతే ఏదో ఒక టెక్నిక్ రిపీటెడ్గా చేస్తూ ఉంటారో ప్రజెంట్ టెన్స్లోనే మాట్లాడాలి, దాని గురించి ఆల్రెడీ జరుగుతున్నట్టే మాట్లాడాలి. మీరు ఏ టెక్నిక్ అయినా చేయండి. అండ్ పాజిటివ్గా ఆలోచించండి, ఆపోజిట్ ఆలోచించొద్దు. మీరు ఎక్కువ ఆలోచించకపోయినా పర్లేదు, మీ వర్క్స్ మీరు చేసుకోవచ్చు, హ్యాపీగా ఉండొచ్చు. బట్ ఆపోజిట్గా ఆలోచించడం వల్ల మీకు రిజల్ట్ అనేది లేట్ అవుతుంది, because మీరు రెసిస్టెన్స్ క్రియేట్ చేస్తారు అనుకోకుండానే. అండ్ గ్రాటిట్యూడ్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. మీకు ఆల్రెడీ ఉన్న వాటికి గ్రాటిట్యూడ్ చూపించండి, అండ్ లేని వాటికి కూడా ఆల్రెడీ రిసీవ్ చేసుకున్నట్టు గ్రాటిట్యూడ్ చెప్పండి, యూనివర్స్, గాడ్, what ever. ఖచ్చితంగా మీ లైఫ్లో చాలా చేంజెస్ అయితే వస్తాయి.
సో మేనిఫెస్టేషన్ అన్నది చాలా ఈజీ, బట్ అది మీరు వన్స్ చేసి సక్సెస్ అయిన తర్వాతే మీకు తెలుస్తుంది. ఈజీ అంటే మీ ఆలోచనలు మీరు కంట్రోల్ చేసుకోవాలి, అదే ఎవరు చేయలేని పని. సో అది ఎలా చేసుకోవాలి ఏంటి అంటే ఎక్స్పీరియన్స్ టైం గడిచే కొద్దీ మీకు తెలుస్తూ ఉంటుంది. స్టార్టింగ్లో ఎవరికైనా కొంచెం నర్వస్గానే ఉంటుంది, ఇది అవుతుందా అవదా అని, ఖచ్చితంగా అవుతుంది. సో ఎవరైనా 2025లో మీ డిజైర్స్ manifest చేసుకోవాలి అని అంటే మీకు ఒక బ్లూ ప్రింట్ కావాలి, ఎలా చేయాలి ఏం చేయాలి. నేను 1-to-1 session తీసుకుంటాను. సో మీతో డైరెక్ట్గా మాట్లాడతాను. సో ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. సో ఇంకా డీటెయిల్గా ఫర్దర్గా కూడా వీడియోస్ పెడతాను, అంటే ఎక్కువ టారో పెడుతూ ఉంటాను కదా, సో కుదిరినప్పుడల్లా వీక్లీ వన్స్ అయినా మేనిఫెస్టేషన్ వీడియోస్ పెడుతూ ఉంటాను. సో చూసి ఫాలో అవ్వండి. Thank you so much for your support.